ఉన్నది ఉన్నట్టు ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారండి. మొలతాడు తీసి చూపించమంటే నువ్వేం కాపు నాయకుడు నువ్వు? మరి అడిగేవాడు ఎవడో చూపించాడు, నేను డైరెక్ట్గా అడుగుతా, చెప్పు దానికి సమాధానం చెప్పను. నేను నీకు నువ్వు తెచ్చుకో ఒక ముప్పై సీట్లు జగన్మోహన్ రెడ్డిని అడిగి, ఇంకా టైం ఉంది, నామినేషన్లు ఇంకా ఇప్పుడే మొదలవుతున్నాయి, తెచ్చుకో ఎవరినైనా లాగేసి నువ్వు గెలు, నీ దగ్గరికి వచ్చి నీకు ఊడిగం చేస్తావు. నీకే ఎవడో ఓటేయడు, నువ్వేదో పెద్ద లీడర్లా మాట్లాడతావు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అందరినీ దృష్టిలో పెట్టుకుని పనిచేస్తారు. కాపు కుల ముద్ర అని వేశారు ఆయన, అంతే ఒక స్టిక్కర్ అంటించారు, ఆ స్టిక్కర్ని పీకేశాడు ఆయన. అందరినీ కలుపుకుని అందరితోటి ఇప్పుడు ప్రయాణించాలి, అందరి సంక్షేమం పేదవాడి కోసం. ఇప్పుడు పథకాలు ఆపేస్తున్నారు. ఆయన ఏమన్నాడు తెలుసా? జేబులో డబ్బులు లేనప్పుడే నేను ఒక రూపాయి ఇచ్చిన, రేపు అధికారం అనేది వస్తే పది రూపాయలు ఎక్కువ ఇస్తాను. ఇప్పుడు ఏంటి, పవన్ కళ్యాణ్ గారు పాపం పేద ప్రజల కోసం కష్టపడుతున్నాడు, మన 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 మనల్ని అర్థం చేసుకునే నాయకుడు వస్తున్నాడు కాబట్టి అతను మనం నిలబెడదాం అని ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తుంది. రోజు దగ్గరలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి స్ట్రీట్కి ఒకటి దొరుకుతాడు, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి స్టేట్కి ఒకటి దొరుకుతాడు. ఇది వాస్తవం అండి. ఇది ఎప్పుడైనా సరే ఒక మంచి నాయకుడు వచ్చాడే, ఒక పుచ్చలపల్లి సుందరరామయ్య సుందరరామయ్య లాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ అసెంబ్లీలో, ఆ పేరు నిలబెడతాడు. మొత్తం పేద ప్రజలకి ఏం చేయకపోయినా నిలబెట్టి నిలదీస్తాడు. రేపు ముఖ్యమంత్రి ఎవరైనా సరే ఇక్కడ ఎందుకు చేయలేదు మీరు, దీనికి సమాధానం చెప్పండి, లేకపోతే నేను అసెంబ్లీ గదిలో వెళ్ళాలంటే ఆ రోజు కూడా మనం చూస్తాం రేపు. అలాంటి వ్యక్తిని మనం గెలిపించాలి. ఈ ఉమ్మడి అభ్యర్థులందరూ మనం అద్భుతంగా గెలిపించుకుందాం. మీరందరూ కలిసికట్టుగా పనిచేసి కొట్టాలంటే పదమూడు మే పదమూడునే చంప పెట్టి కొట్టాడు కొట్టాలి ఒక్కొక్కటి వైఎస్ఆర్సీపీ వాడిని. ఇదిరా పిఠాపురం పవర్ అంటే ఏంటి? పిఠాపురంలో ఉన్న మా వరం గారు ఉన్నారు, నిన్న చక్కగా మాట్లాడారు ఆయన ర్యాలీలో, ఆ గొల్లప్రోలు ర్యాలీలో అద్భుతం. నేను చెప్పా ఆయనకి, సార్ మీరు మీరు సూపర్ స్టార్ కృష్ణలా ఉన్నారండి ఇప్పుడు మీరు. జనసేనకి ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్, మా వాళ్ళు అందరూ తిరుగుతున్నారు, త్రీ యూనివర్సిటీ స్టూడెంట్స్ చేసింది ఇరవై ఒక్క స్థానాల్లో పంతొమ్మిది స్థానాలు దూసుకెళ్తున్నాయి. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై వస్తే నేను నూట డెబ్బై నువ్వే తీసుకోరు మొత్తం, మళ్ళీ ఎందుకు ఎలక్షన్ ఎందుకంటే నూట డెబ్బై ఐదు ఆడవాళ్ళు తిడుతున్నారు, ఆడెవడో సన్నపోయి వస్తున్నాడు కనపడితే తంతా ఉండాలి. అద్భుతంగా మనం అందరం కలిసి పనిచేద్దాం. పిఠాపురాన్ని లక్ష మెజార్టీతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మా జనసేన అధ్యక్షులు గెలిపిద్దామండి. ఓ సినిమా యాక్టర్ లాగా ఉంటాడు, సినిమా యాక్టర్ కాదు ఆయన అన్నాడు, సినిమా యాక్టర్ని తరిగి కొట్టాడు అంటే నాయన నువ్వు వెళ్తే ఎవరు వస్తాడో లేదో నాకు తెలియదు, కానీ మా పవన్ కళ్యాణ్ గారు రోడ్ల మీద నడుస్తున్నాడు వితౌట్ సెక్యూరిటీ, నా ప్రాణం పణంగా పెట్టారు, మీరు రండి, భయపడకుండా ముందుకు రండి అన్నారు. నీకేం చేయాలి, నీకేమన్నా నువ్వేమన్నా సాధు మహారాజు అనుకుంటున్నావు, కాళ్ళు కడిగి నీ కాలు కింద నీళ్ళు నెత్తి మీద పోసుకుంటే పవన్ పవన్ కళ్యాణ్ గారు గొప్పోడు, ఏదన్నా నీకేదో అంత ముద్దపాడేస్తారు, ఆడ కూర్చుని మాట్లాడుతున్నావు, నీకు చివరికి ఏముండదు నీకు, తర్వాత నువ్వు చరిత్రలో నువ్వే మిగిలిపోతావు. మేమంతా సంక్షేమం కోసం, నాయకుడి కోసం, మా మా అసలైన సిసలైన కాపు నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారు, మిగిలి ఉన్నారో ఎవరైనా ఒకే వ్యక్తి సత్యం అంటే ఓన్లీ పవన్ కళ్యాణ్.
వీళ్ళు ఎవరో లేరండి, వీళ్ళంతా ఏంటంటే చిలకలపూడి బంగారం, రోడ్డు గోల్డ్. సినిమా నటుడు లాగా నేను ఉండను అసలు ఎక్కడ. ఇక్కడ పిఠాపురం అని కాదు, ఎక్కడ నేను జనాల్లో కలిసి వెళ్ళిపోతుంటాను. ఇప్పుడు మా తాడేపల్లి కూడా ఉంది, తాడేపల్లి కూడా వెళ్తే నేను బైక్ మీద వెళ్ళి, నేను మా ఫ్రెండ్స్ వెళ్ళి మోడర్న్ గేమ్లో టిఫిన్ చేస్తాం. మా గోల్సెట్ శ్రీనివాస్తో పాటు అటు ఇటు తిరిగి వస్తుంటాం మేము. అలాగా సినిమా యాక్టరు, సినిమా యాక్టర్లు రాజకీయాల్లోకి ఎందుకు రాకూడదంటే, జగ్గయ్య గారు వచ్చారు, ఎంపీ చేశాడు. శారద గారు వచ్చింది, ఎంపీ చేసింది. ఒక సీటు ఉన్న బీజేపీ ఒక సీటు ఉన్న బీజేపీ ఇప్పుడు దేశాన్ని ఏళ్తుంది రెండు టర్ములు. పవన్ కల్యాణ్ గారు లైఫ్ కూడా రేపటి నుంచి అదే. ఒక నాయకుడు పుట్టాడు, ఆ నాయకుడికి చాలా కష్టాలు ఉంటాయి స్టార్టింగ్లో, అవన్నీ దాటేశాడు బావాడు. ఇప్పుడు ఈసారి అసెంబ్లీలోకి అడుగు పెడతాడు. బాలకృష్ణ డైలాగ్ అన్నాడు చూసారా, వన్ సైడ్ స్టెప్ history repeats అని, అదే జరుగుతుంది. ఏ పవన్ కల్యాణ్ వస్తే మీకు ఎందుకు తడిసిపోతుంది? ఇప్పుడు అందరిలాగే ఆయన కూడా ఒక ఎమ్మెల్యేగా మిగులుతాడు, అన్నీ అడుగుతాడు కడుగుతాడు అని చెప్పి భయం. అద్భుతమైన నాయకుడు మన పిఠాపురం నుంచి వచ్చాడని రేపు పొద్దున గర్వంగా చెప్పుకుంటారు యూత్ కానీ, మహిళలు కానీ, అన్ని వర్గాల వారు, అన్ని చేతివృత్తుల వారు. పవన్ కళ్యాణ్ దమ్మున్న లీడర్ రాదు, ఏదైతే చెప్పాడో ఎలక్షన్లో అదే చేశాడు మాకు.